ఇక్కడ చూడండి, చూడడానికి జాంకాయలు భలే ఉన్నాయి కదా అనుకుంటే మీరు నాలాగే పప్పులో కాలేసినట్టేనండో. ఈ అచ్చం జాంకాయల్లాగా కనిపించే ఇవి నిజంగా జాంకాయలు కాదు. వీటి పేరేంటో నాకు కూడా తెలీదు. మా ఆయన నేను మార్కెట్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఇవి అక్కడ కనిపించినాయి అంట. ఇంకా వెరైటీగా ఉన్నాయి కదా అని తీసుకొచ్చేసిండు. వీటి పేరేంటో మీకు తెలిస్తే కొంచెం చెప్పండి అబ్బా. అది సరే కానీ ముందు వీటిని వండేదెట్టరా స్వామి అని తెగ ఆలోచించి ఆలోచించి నాకు వచ్చినట్టు సింపుల్గా ఫ్రై చేసిన. ముందు వీటికి ఉన్న తొక్క తీసేసి ఒక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్న తర్వాత ఒక మెంతుకు కట్ట కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఒక బాండీలు పెట్టి అందులో కొంచెం తాలింపు గింజలు వేసి ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న ముక్కలు మెంతికూర అన్నీ వేసి బాగా కలుపుకున్నాక తర్వాత పసుపు ఉప్పు కొంచెం ఒక తెల్లగడ్డ దంచేసుకొని చివరిగా కారం వేసుకొని కలుపుకొని దించేసుకోవడమే. ఇంకా ఇంత చేసిన తర్వాత టేస్ట్ చూడకపోతే ఎట్టా, కొంచెం రైస్ పెట్టుకొని ఆలు ఫ్రై ఉంటే వేసుకొని ఇంక ఇది కూడా వేసుకొని టేస్ట్ చూసిన. టేస్ట్ ఏం మరీ అంత భయంకరంగా లేదు, మరీ అంత సూపర్గా కూడా లేదు, నార్మల్గా టేస్ట్ మంచిగానే అనిపించింది. మీలో ఎవరైనా వీటిని ట్రై చేయని వాళ్ళు ఉంటే కొంచెం ట్రై చేయండి, పర్లేదు డిఫరెంట్ టేస్ట్ తోటి బాగానే ఉంది. వీడియో నచ్చితే.